ఇన్స్ట్రుమెంట్ కలిగి ఉండాలని అర్థం. ఓకే,
హలో
లక్ష్మీనారాయణ గారు.
సార్, ఒక్క నిమిషం. హలో, ఉషా అమ్మగారికి మంచి ప్రోగ్రాం పెట్టారు. మాది సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్. అలాగే మంచి ప్రోగ్రాం పెట్టారు. సరే, మా విజయమ్మ ఇట్లా సంగతి ఇక్కడ ప్రోగ్రాం ఉందంటే అందరం కలిసి హుజూర్ నుంచి వచ్చాము.
హలో.
ఈ అవకాశం ఇచ్చి అవకాశం ఇచ్చిన సార్కి ధన్యవాదములు. నా పేరు కొట్టు బాబు లక్ష్మీనారాయణ, స్పందన నాట్య కళామండలి అధ్యక్షుడండి. కట్ చేయండి సార్. స్పందన నాట్య కళామండలి అధ్యక్షుడిని హుజూర్ నగర్లో మొన్ననే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ప్రోగ్రాం పెట్టాము. డెబ్బై వేల ప్రైజు, మొత్తము ముప్పై రెండు ప్రైజులు ఇచ్చాము. పెద్ద ప్రోగ్రాం బ్రహ్మాండంగా నడిచింది. తొంభై మంది పాడారు. ఒకటి తణుకు వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ పదివేలు. విజయవాడ, వైజాగ్, నాగార్జున సాగర్, గుంటూరు. ఎక్కువ మన ఆంధ్ర వాళ్ళకే వచ్చినాయి. తెలంగాణ వాళ్ళకి ఒక్కళ్ళే ఒక్కడికి ఒక్కడికి వచ్చింది సార్. కన్సోలేషన్ అవి వచ్చేసి ఒక ఇరవై ఇరవై ఐదు ప్రైజులు. బ్రహ్మాండ ప్రోగ్రామ్ చేశాము. గత వన్ ఇయర్ కింద ఘంటసాల ప్రోగ్రామ్ చేశాము. అలాగే ఈ పాట ఏ ఏ తెలంగాణకు కానీ ఆంధ్రాకు కానీ సంబంధించింది కాదు. ఈ పాట తెలంగాణలో ఉన్న సంపద గురించే పాడిండు. పాడింది కూడా మన రామకృష్ణ గారు, సినీ గాయకులు, రచన అందెశ్రీ గారు సార్. ఓకే. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరితగల తల్లి నీరాజనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
పోతనది పురిటి గడ్డ రుద్రమదేవి గడ్డ గండర గండడు కొమరం భీముడే బిడ్డ. పోతనది పురిటి గడ్డ రుద్రమదేవి గడ్డ గండర గండడు కొమురం భీముడే బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినార్. ఓ జానపద జన జీవన జావలీలు జాలు వార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు. జానపద జన జీవన జావలీలు జాలు వార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు. జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర. అనునిత్యం నీ గానం అమ్మ నీవు మా ప్రాణం. సిరి వెలుగులు విరజిల్లే సింగరేణి బంగారం, అనువనువున కనిజాలే నీ తనువుకు సింగారం. సిరి వెలుగులు విరజిల్లే సింగరేణి బంగారం, అనువనువున కనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద, సిరులు పండ సారమున్న మాగాణియ కదలీయద.
జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి, పచ్చని మాగాణాలు పసిడి సిరులు పండాలి. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి, పచ్చని మాగాణాలు పసిడి సిరులు పండాలి. సుఖశాంతులు తెలంగాణ సుభిక్షంగా ఉండాలి.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి.
స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. తెలంగాణ జయ జై తెలంగాణ, జై తెలంగాణ, జయ జై తెలంగాణ, జై తెలంగాణ, జయ జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. Thank you sir.
Okay.